చేస్తాం ఆ షటర్లు పోయినాయి ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారైతుంది నీ కాలు ఎప్పుడు నీళ్ళు అయిపోతారా జనవరి ఇరవై ఫిబ్రవరికి చోవ్లో పడతాం మేము వచ్చాయి చేయండి చూద్దాం ఎందుకు కాదు అరే చూద్దాం మీరు ఇంట్రెస్ట్ పెట్టండి నీళ్లు రాకపోతే మరి లేదు ఎవరో గవర్నమెంట్ అండి గవర్నమెంట్ ఏంటి రా గవర్నమెంటా మీరే గవర్నమెంట్ ఏటి మీరు మంచులు తిట్లైపోయినారు చేకి కొడక నేను అట్లా కాలంలో సిగ్గులే ఎంత రండి వయసు ఎంత నీ వయసు ఒక వయసు ఎంత అడుగురా వయసు ఎంత అడుగు దాపడ్డావా నీ వయసు చెప్పు పర్వాలేదు నాకు సారీ ఎట్లా నేను పిల్లలు అన్న ఎంత నువ్వు నేను ఒకటే లేవద్దు పిల్లలు నాకు వాళ్ళు అంతా ఉన్నారు ಆಗಿ ಅರ್ವ ಪಾಪ ಇಡೋ ಗೊಪ್ಪ ಎಡ್ರೆ ನೀ ಪರಿಸ್ಥಿತಿ ಒಕ್ಕ ರೋಜು ಕಷ್ಟಪಡುತ್ತೆ ಸಂವತ್ಸರಂತ ಹ್ಯಾಪಿಗಾರ ಒಕ್ಕನ್ನು ಪ್ರತಿ ಒಕ್ಕೂ ಈ ಖರ್ಯಾಲ ಬತಿಕೆವಾರುಗತಾ ರೀ ನೀರಂದೇ ಎಲ್ಲ ಉಂಟು ಚೂಪೇ ಕಾಲ ಪೌರಲು ಕೊತ್ತಿಷ್ಟ చెన్నవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనుకొస్తే ఏం చేయాలి చెప్పి చెప్పి సాలైంది కరెంట్ అన్నది ఎత్తా నీళ్ళు అన్నీ ఏమి ఏం చేయమంటారు ఏం చేయమంటారు చెప్పు ఇవన్నీ చేస్తే ఏం బావి నాకు డ్రీ చేస్తాడే అంటారు అంతేనా మీరు అనేది ఏ బుద్ధులేదో రాలో కదా మీ అమ్మ నా కొడగలరా మీ మీ మీకోసం కదా గవర్నమెంట్ ఎవరు పెద్ద ధోగించ అది కూడా చేసుకోలేరా సిస్టమస్టి చేంజ్ చేంజ్ కాదు మీరు అనుకుంటారు ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్ పిల్లోలకు చదువులు ఉండవు పిల్లోకి ఉద్యోగులు ఉండవు ఇన్ని ఎకరాలు చేసుకుని నేను రెండు నెలలు అప్పుడు మా మా తాతగారి నలభై చెట్లు వేస్తాడు మాడు చెట్లు నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసినా ఇప్పుడు చదివినా చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తాను సిస్టమ్ మారుతుంది అగ్రికల్చర్ లో కూడా